అవును అబ్బా
సత్తులో కూడా సరస్వతి, దేవులు కూడా దేవేంద్రుడు తలాన్ని మెరుస్తున్నారు.
అవును అవును.
బాబు మీకు నీళ్ళు ఎక్కువ ఎలా వస్తున్నారు? అరుణ్ కాంతుల మెరసు, అరుణ్ కాంతుల మెరసు, అది రథమయ్య రాణించి వెలిగేటి రత్నమేమా ఇంద్రలోకములైందో మధ్యదుడో నెరములో చదో తలారి ఆ ఆ ఆహా ఆహా.
తెగిపోతుంది తెగిపోతుంది
చూసేదివా?
చూస్తే
అయినా ఎంతో మంది తల్లిదండ్రులు సభ వేసి ఉన్నారు. ఇంతమంది ఇంతమంది జనాలు ఉన్నారు.
అవును.
ఎవరు నా దేవుని పూజ చేస్తున్నారా?
ఎవరు వాళ్ళకి
మనమైనా గొప్ప వాళ్ళు కాబట్టి పూజ చేసే మనకి పుణ్యము కలుగును.
అవును.
అంగడి మీద నా పూల పడిన నా పేరు చెప్పి కొన్ని లోన్లు తీసుకోవడము.
ఎలుగెత్తుకొని కొడుతున్నారు ఆడ ఎలుగులు. పదకొండు లక్షలు ఇల్లుకు జాగా కొన్నారు వాళ్ళు దింగేసినారు ఏమరిచ్చే మళ్ళా నా పేరు చెప్తుంటా.
అది ఇంకా కోర్టులోనే ఉంది.
ఓ తీసుకొని వచ్చిన మా బాబు.
అవురా, ఇప్పుడే మనం ఈ దేవుని పూజ చేసే పుణ్యము కలుగును. ఎంత చక్కని దేవుడు అతాడో ఈ ఊరిలోనా, ఈ పావు గొంగాలోనా. దేవుని కట్ట ఎదురు నడిచానే ఒకనాటి రెడ్డి
రాఘవలారికి
దేవుని కట్ట
దేవుని
దేవుని
ముక్కోండి కో, అందరూ ముక్కోండి, ఆరు తీసుకోండి. రాఘవ గారి
నేను ఒక దేవుడు చూసి దండ ప్రమాణం చేస్తుండగా ఈ పాల్గొండలో పదుగురు పక్కపక్క నవి పది మందిలో ఏలన చేసి ఉన్నారు. వీళ్ళు ఏలన చేసి ఉన్నారంటే ఇది లేదు బలమైన కారణం ఉండాలి. వాళ్ళు నవీన్ గారి అడిగి విచారించే శేఖరం నాకు తెలివి చేయము. ఎలా
అడుగుతా ఉండు, అడుగుతా ఉండు, కొంచెం శాంతం.
ఏమన్నా
మేము ఈడ పూజ చేస్తుంటే దేవుడికి మీరు అన్నగిందే.
ఎవరు నీది?
మాది ఓలుగుండాపురపట్నం ఎద్దులకి
ఎందుకు వచ్చారు? ఎద్దులు కొనుక్కున్నలో గుంగుతు ముంగుతున్న పొంగకుండా మా ఊరు ఆడపెట్టి దండ ప్రమాణం చేసిన నవ్వుకి ఏడుస్తున్న ఎరుమండా.
అడిగి విచారించు.
అడిగినా స్వామి
ఏమి చెప్పారు?
అని ఆడబిడ్డకి అంత ముక్కోండి ఇప్పుడు నీకు అంత గిలీలుగా తెచ్చా.
ఆడుట చూసేది దానికంత కాటుకరం మనుప ఆడుదై పుట్టోరత మన ఊరేకి పుట్ట పెద్ద చిన్నలు గమనవతిగా పట్టటి గర్వాకురాలా
బాబా
అంతటి గర్వము వాళ్ళను తలారి యువతిరా ఆయాడాది యువతిరా
ఎవరిరా ఎవరిరా
అడుగుమా అడుగుమా తలారి వాడ అడగరా నవ్వుల పాలైన రాఘవరేటామో అడుగో అడుగుమా అడగరా. ఆహా గలగల మోగేటి రథముల గొల్లవాయి, గలగల మోగేటి రథముల గొల్లవాయి, ఊరేగం పూట న్యాయమా దాని కంఠ గమమా. అడుగుమా అడగరా. ఆ యారు ఎవరో ఎవరు కుమార్తె, దాని పుట్టు పురోత్తరము, దాని నాడు దాని తాతము తెచ్చుకున్నాము, దాని పంట పెట్టి గొంతు కోసి దాని చర్మ తీసిన నా యొక్క శివాలయములు రమ్మ పేరుకుంటే దమ్మ దమ్మని మారు రోగించకపోతే నా పేరు పెద్ద కాపు రెడ్డే కాదు, పెద్ద రాఘవరెడ్డే కాదురా.
అలాగని ఆహా, అడుగుతా ఉండు, అడుగుతా ఉండు.
చెప్పు,
ఏమిరా
ఆడబిడ్డ అంటావు కదా, ఆయమ్మ ఎవరు?
ఆ అమ్మ చిన్నమ్మ, చిన్నమ్మ వాళ్ళ అమ్మ పేరు కొండమ్మ కదా. ఆ అమ్మది పుట్టిన ఓడుకొండ పట్టణం. అతని భర్త భర్త వచ్చి చిన్నాగిరి కదా.
అడిగి విచారించింది ఏమని చెప్పున్నారు?
అడిగినాము స్వామి. ఆ అమ్మ ఆడబిడ్డ అంటే రౌణి చిన్నమ్మంట, వాళ్ళ వాయం వాళ్ళమ్మ పేరు కొండమ్మంట.
ఆహా, కొండపరి వారి ఒక్కరే, కొండపరి వారి ఒక్కరే దాని పుట్టిల్లు
వార వార శనివారం ఒకరే ఒకరు వాళ్ళు ఓలుగొండ.
ఆ దాసరిని నా చెల్లెలే కాబోలను. ఒక ఒకనాడు ఒక దాసాన్ని పెళ్లి చేసుకున్న కులద్రోషురాలు నా తల తెచ్చుకునే చేస్తున్నారు. ఈ దినం ఆడబిడ్డ కనుక తప్పని కొంతమంది అంటుండగా ఆడబిడ్డ కనుక వారు వార శనివారము ఊరేగిస్తున్న కులద్రోషురాలు.
అవునా? ఓ బాబాయ్ భీమి తినద్దా?
కాదురా, ఆడప్పుడు అద్దులో ఉండవలను, అందులో మేనమామని గౌరవం లేకుండా, దయా దాక్షిణ్యము లేకుండా రథమును కొలువు తిరిగి గజ్జలు కూడా మెరవలు వస్తుందా నీచురాలు. ఆడదాన్ని ఎప్పుడు అద్దులో సాకవలను. దాని తల్లి తండ్రి నీతి లేదు కదరా దీన్ని నీతిగా పెట్టడానికి. నేను ఆడదాని గారి వచ్చే దండ ప్రమాణం చేశాను, తిరిగి ఓటు కొడుకు లేదానికంటే అంత విషయం తీసుకొని చనిపోవటం మేలు రామచంద్రశేఖర.
అయ్యో అంత పని చేయొద్దప్పా, చచ్చిపోతే సమస్య తీరదు.
మరి తీరదు.
అమ్మ ఇంటికాడి నుంచి వచ్చేటప్పుడు ఆనందం మన కొడుకు చక్కని అమ్మాయిని చూసుకోరండి నేను.
అవును,
ఈ కొండమ్మ కూతురు నీకేం కావాలా? మేనకోడలు కదా.
నాకు ఈ ప్రాణమే సినిమా లేదు, ఈ ప్రాణాన్ని తీసుకుందామని అంత సందేహం వచ్చిన్నది.
అవును.
అటువంటి సమయంలో నీ అటువంటి వాడు తలారోడు దొరకడు. నేను చేసిన పూర్వపుణ్యం నా ప్రాణమే కాదు, నా పరువును కాపాడి ఉన్నావు. ఈనాడు నా ప్రాణాన్ని కాపాడుతున్నావు. నువ్వు చెప్పిన ప్రకారం నా చెల్లెల దగ్గరకు వెళ్ళి నా చెల్లెలు ఆడిచి పాడిచి లాలిచి బుజ్జిగిచ్చి నా మాట వినిపోతే నేను ఏడ్చేదాన్ని ఏడిపిస్తా, మైమరిపించేదను, మోసము చేసేదను, దాని కుమార్తె నా కొడుకు పెళ్లి చేస్తా.
పోయి అయ్
ఏ నా కొడుకు చిన్న కుమారికి పెళ్లి పెళ్లి గుర్తు చేసుకున్నాను. పెళ్లి చేసిన పిమ్మట మామాని వచ్చి నా కాళ్ళు పట్టుకోక తప్పునా దాని గొంతు మీద కాళ్ళు పెట్టి తొక్కి దాని చర్మం చుట్టేటట్టు కొట్టి మామాని నా కాళ్ళు పట్టించుకోకపోతే నా పేరు పెదరాఘవరెడ్డి కాదు.
అబ్బా మాస్కారు పని. అంతే అంతే అంతే.
ఇప్పుడే మనం చెల్లుల గుడి బయలుదేరుతున్నాంరా.
అయ్యి పదా పదా. ఓ ఇట్లా పోతే మగా నువ్వు కేకరించి ఉంచుతారు అట్లే.
ఏమది?
వాళ్ళు నిలువునామాలు, మనం అడ్డనామాలు, మన అడ్డనామాలు చూసి నిలువునామాలు పెట్టుకొని గోవిందా నారాయణ బాల.
ఈ రాఘవరెడ్డి అంటే పొగబట్టి నాగుబాబుతో సమానమైన వాడు.
అయ్
నా మాట నీకు చూడడానికి నేను ఏమి చేసేదానికి సిద్ధమే.
అది కదా.
ఇప్పుడే శివనామాలు కలిగి నిలువునామాలు ధరిస్తా. నేను కూడా గోవింద నారాయణ అంటూ నా చెల్లెలను మోసం చేసేదను. మా శివనామాలు కడిగేటప్పుడు మా వింట వెళ్ళిపోయిన ఈశ్వరుని ఒకసారి మనసారా ఆరాధించుకొని తలుచుకొని బయలుదేరిదవరా. ఏ చంద్రకూట మదనాటక కులపానే తానో గిరేత గిరిజేత మగేశ శంభో ఏ పార్వతీ హృదయ వల్లభ చంద్రమౌళే భూతాది పాప మదనాథ గిరీశ నమో భూతనాథ నమో దేవదేవా నమో భద్రబాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
తవ వేద సారా సదా నిర్వికారా ఆగా తవ వేద సారా సదా నిర్వికారా జగాలల్ల బ్రోవా ప్రభు నీవు కావా జగాలల్ల బ్రోవా ప్రభు నీవు కావా. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆగా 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 సదా ప్రకాశ మగా పాపినాథ ఆగా సదా ప్రకాశ మగా పాపినాథ కాశీ విశ్వనాథ దయా సంతోనేవే కాశీ విశ్వనాథ దయా సంతోనేవే. నమో పార్వతీ వల్లభా నీలకంఠ నమో భూతనాథ నమో దేవదేవా నమో పక్కపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. ఆ హరహర మగదేవ శంభో హరహర మగదేవ శంభో హరహర మగదేవ శంభో. అవురా మద్దిన శేఖర, చక్కగా మేము అడ్డనామలు తుడిచి ఈ నిలువునామలు ధరిస్తున్నాం. ఇప్పుడే గోవిందనామ సంతలుతూ నా చెల్లెలు కొండ మనకు బయలుదేరుదా. పట్టు చీరలు పట్టు రేఖలు పూలు పుట్లు పుట్టలు చేసుకొని బయలుదేరేవరా. గోవిందాన రాయన వంటూ మదన తలచి నాడురా. అరరై జై రామ రామ గో.